Tirupati జిల్లా సూళ్లూరుపేట పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో శుక్రవారం భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జరుగుతున్న వారోత్సవాల్లో భాగంగా తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాలతో నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ, ఎస్ఐలు బ్రహ్మనాయుడు, కొండప్పనాయుడు, ఇతర సిబ్బంది కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ఈ రక్తదాన శిబిరంలో పోలీస్ సిబ్బంది, పట్టణంలోని వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు, పట్టణ యువకులు, ఆటో వర్కర్స్, వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు భారీగా పాల్గొని ఈ కార్యక్రమంలో రక్తాన్ని అందించారు. ఈ సందర్భంగా సీఐ మురళీకృష్ణ మాట్లాడుతూ రక్తదానం ద్వారా రక్తాన్ని అందించేవారు రియల్ హీరోగా వర్ణించారు. ఆపద సమయంలో ప్రాణదానంగా ఈ రక్తదానం ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని సూచించారు. సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు, తడ ఎస్ఐ కొండప్పనాయుడు, సర్కిల్ పరిధిలోని కానిస్టేబుల్స్, జర్నలిస్టులు, విద్యార్థులు రక్తదానం చేశారు.
తిరుపతి జిల్లాలో ఎస్పీ గారు, డీజీ గారు, డీజీపీ గారి ఆదర్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ కమామరేషన్ వీక్, పోలీస్ అమరవీరుల ది- వారోత్సవాలు ఇరవై ఒకటో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జ- జరిపించడం జరుగుతుంది. సూళ్లూరుపేట సిఐ గారు, సూళ్లూరుపేట, తడ, శ్రీకా మ్, శ్రీహరికోట పోలీస్ స్టేషన్ అసలు పరిధిలో ఉన్నటువంటి చాలామంది యువకులు, కళాశాల విద్యార్థులు, యువత చాలామంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో విరివిగా పాల్గొంటున్నారు. నిన్న నాయుడుపేటలో సుమారుగా రెండు వందల ఎనభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి ర- డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనిషికి కూడా ద- రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని, ఈ పోలీస్ అమర పోలీ- పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తించుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ దీని ప్రోగ్రామ్ విజయవంతంగా చేస్తున్నటువంటి సుల్లూరుపేట సిఐ గారికి, ఎస్ఐ సుల్లు ఎస్ఐ సుల్లూరుపేట, ఎస్ఐ తడ అందరికీ అభినందనలు. Thank you very much.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.